Hi, hello, నమస్తే, welcome to Manonetram. Eco anxiety ఈ మధ్య తరచుగా వినపడుతున్న పదం. ఎకో ఆందోళన అంటే పర్యావరణ వినాశనం, వాతావరణ మార్పుల గురించి కలిగే దీర్ఘకాలిక భయం. ఇది పర్యావరణ సంక్షోభం వల్ల కలిగే మానసిక ఒత్తిడి. ఇది ఆందోళన, నిరాశ, కోపం, అసహాయత వంటి భావనలు కలిగిస్తుంది. శారీరక లక్షణాలు కూడా ఉంటాయి. eco-anxiety గురించి వివరించడానికి psychologist L Venkateswara Rao Y K T V స్టూడియోకి వచ్చారు. వారిని అడిగి ఎకో ఆందోళన గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే, గుడ్ ఈవినింగ్ సార్.
నమస్తే.
ఏంటి సార్ ఈ eco-anxiety అంటే ఎకో ఆందోళన అసలు అంటే ఏంటి? ఇది మా ప్రేక్షకులకి ముందుగా వివరించండి.
eco-anxiety అనేది యాక్చువల్గా ఇది వ్యాధి కాదు, కానీ వాతావరణంలో జరిగేటువంటి మార్పుల వల్ల ప్రజల యొక్క మనస్సుల్లో కలిగేటువంటి సహజమైనటువంటి ప్రతిస్పందన.
ఓకే
అంటే కోపం, భయం, ఆందోళన, భవిష్యత్తులో ఏదో జరుగుతుంది అనేటువంటి భయాన్నే మనం ఎకో యాంగ్జైటీగా చెప్పవచ్చు.
ఓకే ఈ eco-anxiety యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి సార్?
eco-anxiety లక్షణాలు ఎక్కువగా మనసు పైన ఉంటాయి, సామాజిక పరంగానూ ఉంటాయి. మనసు పరంగా చూసుకున్నట్లయితే వాళ్ళలో కలిగేటువంటి భయాలు, ఉదాహరణకి ఇప్పుడు కొత్తగా మీరు రీసెంట్గా వినుంటారు, స్క్రాబ్ టైపస్ అనేటువంటి వ్యాధి బాగా ప్రబలుతుంది అనేటువంటి వార్తలు మీడియాలో వస్తూ ఉన్నాయి.
యా
అది ప్రజల్ని ప్రొటెక్ట్ చేయటం కోసం వాళ్ళు చెప్తేటువంటి వార్త, ఇన్ఫర్మేషన్. బట్ కానీ ఆ వార్తను విన్నటువంటి ప్రజలు ఒక రకమైనటువంటి ఆందోళనకి గురి అవుతూ వాళ్ళ మనసులో కలిగేటువంటి అలజడి, దీన్నే eco-anxiety అని చెప్పి చెప్పచ్చు.
ఓకే, ఇక ఈ లక్షణాలు ఇప్పుడు ఈ యువత, పిల్లలు, వృద్ధులు ఇలా ఎవరిలో ఇది ఎక్కువ ప్రభావితం చూపొచ్చు అంటారు?
ఎక్కువగా ఇది యూత్, స్టూడెంట్స్, ఫార్మర్స్, పేరెంట్స్ వీళ్ళకి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. కారణం ఏంటంటే తల్లిదండ్రులు పిల్లలు ఉదాహరణకి ఇతర దేశాల్లో చదువుతూ ఉన్నారు. రీసెంట్గా మీరు చూసే ఉంటారు, ఉక్రెయిన్ వార్ అనేది జరుగుతూ ఉంది. ఎక్కువ మంది అటువైపు మెడిసిన్ చదవటం కోసం, ఫర్దర్ స్టడీస్ కోసం అక్కడికి వెళ్ళి ఉండి చదువుతూ ఉన్నారు. కానీ ఇండియాలో ఉన్నటువంటి తల్లిదండ్రులు అక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఏమన్నా అవుతుందేమో అనేటువంటి భయం ఉంది చూసారా. అది వాతావరణంలో, అదేవిధంగా అక్కడ ఉండేటువంటి స్థితిగతులు, పరిస్థితులు ఇవన్నిటినీ కూడా తెలుసుకుంటూ తల్లిదండ్రులు భయానికి, భయాందోళనకి గురవుతూ ఉంటారు.
దీన్నే eco-anxiety అంటాం. అదేవిధంగా రీసెంట్గా ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కరోనా అనేటువంటి వ్యాధి వచ్చింది.
ఓకే.
ప్రతి ఒక్కరూ కూడా మరి భయానికి వణికిపోతూ ప్రాణాలని అరిచేతిలో పెట్టుకొని బ్రతికారు. తల్లి బిడ్డ, అలాగే భార్యాభర్త కూడా ఆ యొక్క ప్రభావం ఎంతుందో అనేటువంటిది ఈ టీవీల్లో తెలుసుకొని కొన్ని విషయాలని పాజిటివ్ విషయాలను కూడా వాళ్ళు నెగిటివ్గా తీసుకొని ఆ నెగిటివ్ తోటి ఇంకా మరింత భయపడి ఆ భయంతో ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
నిజానికి వాళ్ళు వ్యాధి వచ్చి కాదండి, కరోనా వచ్చి చనిపోలే, కానీ భయంతో వాళ్ళు ప్రాణాలను కోల్పోయారు.
ఓకే.
ఈ ఇటువంటి వాతావరణ ప్రభావాలు, ప్రకృతి వైపరీత్యాలు మరి జరిగేటువంటివి మనకి తీర ప్రాంతాలు ఉన్నాయి. తీర ప్రాంతాల్లో ఉండేటువంటి వారు, నివసించేటువంటి వాళ్ళు మరి సునామీ కావచ్చు, లేకపోతే తుఫాన్లు కావచ్చు. హుద్ హుద్ తుఫాన్ వచ్చినప్పుడు విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో, తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎంతటి ఆందోళనకు గురయ్యారో మనకందరికీ తెలుసు. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రకృతి నుంచి వచ్చేటువంటి ప్రభావాలు. వీటిల్ని తెలుసుకుంటూ మీడియాలో చూస్తూ ఎక్కువగా భయానికి గురవుతూ ఉన్నారు. ఉదాహరణకి రైతులు, ఇప్పుడు మనం చెప్పుకున్నాం Scrap type, ఇది పురుగు నుంచి వస్తుంది అనేటువంటి వార్త మనకి బాగా ఎక్కువగా ప్రబలుతూ ఉంది.
Okay. Scrub typhus.
ఇది కుట్టినప్పుడు జ్వరం రావటం, నీరసించిపోవటం, ఈ లక్షణాలు ఉంటాయనేది ప్రమోట్ చేస్తూ వచ్చారు.
Yeah.
కానీ అవి తెలుసుకున్న తర్వాత రైతులు పొలానికి వెళ్ళాలంటే ఏమో ఏ పురుగు ఎటు నుంచి వచ్చి కుడుతుందో అనేటువంటి భయానికి, ఆందోళనకి గురవుతూ ఉన్నారు.
అంటే ఇది మానసిక సమస్య లేకపోతే మానసిక వ్యాధి అనొచ్చా దీన్ని?
కాదండి, ఇది మానసిక వ్యాధి అయితే కాదు. కానీ ప్రజలు పరిస్థితుల్ని చూస్తూ వాళ్ళల్లో కలిగేటువంటి ఆందోళనలు ఇవన్నీ ఏంటంటే తాత్కాలికమైనవే. వాళ్ళకి అవగాహన కలిగినప్పుడు వాళ్ళలోంచి భయాలు తొలగిపోతే ఖచ్చితంగా వీళ్ళు అటువంటి బాధల నుంచి బయటపడతారు. ఇది మానసిక రుగ్మత అయితే కాదు.
అంటే ఇది సాధారణ ఆందోళన లేదంటే ఎక్కువ ఆందోళన, ఈ రెండింటికి ఏమైనా తేడా ఉంటుందా?
ఉందండి. సాధారణ ఆందోళన అంటే ఏంటంటే వాళ్ళకి ఏదన్నా ఒక విషయం పట్ల వాళ్ళలో అవగాహన లోపంతో వాళ్ళలో కలిగేటువంటి భయాలు ఏవైతే ఉన్నాయో అవి సాధారణమైనటువంటి మానసిక రుగ్మతగా మనం చెప్పచ్చు.
అంటే ఇప్పుడు దీనికి ఎవరినైనా మనం ఇలా మనకు అవుతున్నప్పుడు ఎవరిని సంప్రదించాలంటారు? ఏదైనా కౌన్సిలింగ్కి వెళ్ళడం మంచిదా?
ఖచ్చితంగా
అసలు ఎలా గుర్తించాలంటారు ముందు?
వాళ్ళలో కలిగేటువంటి ఆందోళనలు ఎప్పుడైతే ఆందోళనకి గురి అయ్యి నీరసించిపోయి డిప్రెషన్కి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారో అటువంటి వాళ్ళని ఇమీడియట్లీగా మనం సైకాలజిస్టుల దగ్గరికి లేదా సైక్రాటిస్టుల దగ్గరికి పంపించినట్లయితే వాళ్ళు మందులతో తగ్గేటువంటి వ్యాధి కనుక అయినట్లయితే ఖచ్చితంగా సైక్రాటిస్టులు దాన్ని తగ్గిస్తారు.
యా.
లేదు మానసికంగా వాళ్ళు బాధపడుతూ ఉంటే త్రూ కౌన్సిలింగ్ ద్వారా సైకాలజిస్టులు నెంబర్ ఆఫ్ సిట్టింగ్స్ తీసుకొని అయినా సరే వాళ్ళ యొక్క మనసులో ఉన్నటువంటి అపోహలన్నింటినీ తొలగించి వాళ్ళలో చైతన్యవంతులను చేసి పూర్తిగా మంచి వ్యక్తులుగా తీ తీర్చిదిద్దడానికి సైకాలజిస్టులు కృషి చేస్తారు. వాళ్ళ కౌన్సిలింగ్, వాళ్ళు చెప్పే టిప్స్ ద్వారా వాళ్ళు చేయొచ్చు. ముఖ్యంగా మానసికంగా ఉండేటువంటి రుగ్మతలు ఏమన్నా ఉన్నట్లయితే అది సామాజికమైనవి కావచ్చు, సహజమైనవి కావచ్చు, లేదా ఈకో ఆందోళన కావచ్చు. వీటిలన్నిటికీ మెయిన్గా ధ్యానం చేయాలండి.
ఓకే.
ధ్యానం, యోగాభ్యాసం, శ్వాస మీద ధ్యాస పెట్టాలి.
ఓకే.
ఇవి చేసినట్లయితే వాళ్ళకి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. వాళ్ళల్లో ఉండేటువంటి దాన్ని ఏమంటారంటే భయాందోళనల్ని తగ్గిస్తాయి.
అంటే ఇది మనం స్వయంగా తగ్గించుకోవచ్చు ఈ విధానాల వల్ల, ఈ యోగా, మెడిటేషన్ ఇంకా.
చేసుకోవచ్చు అండి, చేసుకోవచ్చు. ప్రతిరోజు యోగా చేస్తున్నటువంటి వ్యక్తి మానసిక ప్రశాంతతతోటి ఉంటారు. వాళ్ళలో ఎటువంటి నెగిటివ్ థాట్స్ రావటానికి అవకాశాలు చాలా తక్కువ. వాళ్ళు ఏదైనా పాజిటివ్గా తీసుకుంటారు, పాజిటివ్గా వెళుతూ ఉంటారు. ఎప్పుడైతే మనం జీవితంలో పాజిటివ్గా కనుక ఆలోచన చేయటం ప్రారంభిస్తే మన జీవితం అంతా కూడా పాజిటివ్గా వెళుతుంది. అదే నెగిటివ్లో కనుక వెళ్ళినట్లయితే ఆ నెగిటివ్ మనసు మీద ప్రభావం చూపించి మనలో ఆందోళన కలగచేసి ఒక భయం, చిరాకు, కోపం వీటిలన్నిటికీ దారితీస్తుంది. దానివల్ల మనిషి అలసిపోతూ ఉంటారు.
ఓకే.
ఈ అలసట అనేది రావటానికి కారణం వాళ్ళకు ఉండేటువంటి అలవాట్లు. ప్రతిరోజు ఒక ట్వంటీ మినిట్స్ వాకింగ్ చేయటం, ట్వంటీ మినిట్స్ ధ్యానం చేయటం, ఒక ట్వంటీ మినిట్స్ ఏదైనా ఒక మంచి పుస్తకాన్ని చదువుకున్నట్లయితే వాళ్ళకి తోచినటువంటి అలవాట్లను ఏదైనా రైటింగ్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, చదువుకోవటం కావచ్చు, సింగింగ్ కావచ్చు, వాళ్ళ యొక్క మానసికమైనటువంటి పరివర్తనకి, మానసికమైనటువంటి హ్యాపీనెస్కి ఇవన్నీ కూడా దోహదం చేస్తాయి. మనకి
అంటే దీనివల్ల మనకి మానసిక ఆరోగ్యం కూడా ఇంకొద్దిగా మెరుగుపరు మెరుగుపడుతుంది అనొచ్చా?
ఎస్ రాబిన్సన్ అనే ఆయన రాసినటువంటి బుక్లో ట్వంటీ ట్వంటీ అనేటువంటి ఒక ఫార్ములాను రాయటం జరిగింది. ప్రతి వ్యక్తి ప్రతిరోజు ఉదయాన్నే ఒక అరవై నిమిషాలు కేటాయించుకుని twenty minutes walking, twenty minutes ధ్యానం, ట్వంటీ మినిట్స్ తనకి ఇష్టమైన పని ఏదైనా కావచ్చు చేసినట్లయితే జీవితంలో విజయాలను సాధించడానికి ఇది ఒక మంచి సూత్రంగా ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది.
యా
దాన్ని ఆచరించిన వాళ్ళు ఉదాహరణకి మనకు సచిన్ టెండూల్కర్ ప్రతిరోజు వాకింగ్ చేస్తారు, ప్రతిరోజు ధ్యానం చేస్తారు, ప్రతిరోజు ఆయనకి ఇష్టమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు.
యా
అదేవిధంగా మనకున్నటువంటి బిగ్ షాట్స్ కావచ్చు, అనిల్ అంబానీ గారు కావచ్చు, ముఖేష్ అంబానీ గారు కావచ్చు, ఇలాగా పెద్దవాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళు అవలంబించే తీరుతారండి. అదే ఉదా ఉదాహరణగా మన ప్రధానమంత్రి మోడీ గారు యోగా డే అనేది ఒకటి పెట్టి ప్రతి ఒక్కరికి కూడా యోగాని చెయ్యండి అని చెప్పేసి ప్రమోట్ చేయటం జరిగింది.
యా, పెట్టారు.
ఆయన కూడా యోగాలో ధ్యానం చేస్తాం చేస్తూ ఉంటారు. ఆయనకున్నటువంటి ఇన్ని పనులను కూడా ఆయన వీటిని అవలంబించటం వల్ల ఆయనకు ఉండేటువంటి మానసిక ఒత్తిడి ఏదైతే ఉందో దాన్ని తట్టుకొని పాజిటివ్గా ఆలోచించడానికి ఇదొక మైలురాయి అని మనం చెప్పవచ్చు.
నైస్,
అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇంత వయసులో కూడా వారు చక్కగా ధ్యానం చేసి, వాకింగ్ చేసి ఆయన ఆరోగ్యాన్ని ఆయన కాపాడుకుంటూ ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు, ఎప్పుడు ప్రోయాక్టివ్.
చాలా బాగా.
ఆయన ఆలోచనలు అన్నీ కూడా పాజిటివ్గా ఉంటాయి. ఆయన ఏదైనా ఒక ఆలోచన చేస్తున్నారు అంటే భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని పాజిటివ్గా ఒక నిర్ణయాన్ని తీసుకోవటం జరుగుతూ ఉంటుంది.
ఇక మన యువత విద్యార్థుల విషయానికి వస్తే వాళ్ళు ఈ సమస్యను ఎలా ఎదుర్కోగలుగుతారు, ఎలా ఎదుర్కొంటారు?
యువత విద్యార్థులు విద్యార్థులకి విద్యాభ్యాసం నుంచే పాజిటివ్నెస్ అనేది అలవాటు చేస్తున్నట్లయితే వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్లో చూస్తారు కాబట్టి వాళ్ళ కెరియర్ని వాళ్ళు మలుచుకోవటానికి అది చాలా దోహదపడుతుంది.
యా
ఆ కోణంలో వెళ్ళాలి. ఈ రోజున యువత ఎలా ఉన్నారు అంటే స్మార్ట్గా అయిపోవాలి వర్క్,
యా
కష్టపడటం కాదు. ఎంత షార్ట్కట్లో మనం తొందరగా కంప్లీట్ చేయాలా అనేటువంటి ఆలోచన మంచిదే, కాదని నేను అన్ను. కానీ కష్టపడే నేచర్ ఉన్నటువంటి వ్యక్తి జీవితంలో ఓడిపోవటం అనేది ఎప్పటికీ జరగదు. ఆ కష్టం అనే విలువ తెలియాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విద్యార్థులు పాజిటివ్గా ఆలోచించి కష్టపడి వాళ్ళ యొక్క ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వెళితే విజయం ఆటంతటదే వాళ్ళని వెతుక్కుంటూ వస్తుంది.
లైక్ సోషల్ మీడియాకి దీనికి కనెక్షన్ ఉందంటారా?
ఖచ్చితంగా అండి. సోషల్ మీడియాలో జరిగేటువంటి అన్నీ కూడా చూపిస్తూ ఉంటారు. వాటిలో మంచిని మాత్రమే మనం తీసుకోవాలి. అంతేగాని అందులో వచ్చేటువంటి ఏదైనా ఒక చిన్న నెగిటివ్ విషయాన్ని దాన్ని అవలంబించకూడదు. ఉదాహరణకి మనం చూస్తూ ఉంటాం, పబ్స్లో ఎక్కువ మంది ఈ డ్రగ్స్ అవన్నీ వాడుతున్నారు అని చెప్పేసి ఈ రోజున వస్తూ ఉంటుంది టీవీల్లో. అదేమిటి తెలుసుకోవాలనేటువంటి ఆలోచన కంటే దాని జోలికి వెళ్లకుండా ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఉంటే మంచిది.
ఓకే.
అదేవిధంగా ఈ రోజున మొబైల్ చేతికి వచ్చేసింది. పిల్లలు ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా కానీ మొబైల్తోనే కనపడుతూ ఉన్నారు.
యా, అవును,
ఈ మొబైల్ కూడా ఎలా ఉంది అంటే విజ్ఞానాన్ని ఇస్తుందండి. దాని నుంచి మనం జ్ఞానాన్ని పొందాలి. ఆ జ్ఞానంతో అభివృద్ధికి దోహదపడుతుంది. ఆ విధంగా వెళ్ళినట్లయితే వాళ్ళు ఎక్కువ రీసెర్చ్ వర్క్ చేయటానికి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
ఈ రోజున రీసెర్చ్ వర్క్ తగ్గిపోయింది, టెక్నికల్ వర్క్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. కానీ ఎక్కడైతే శోధన సాధన జరుగుతుందో విజయం ఆటోమేటిక్గా వస్తుంది. ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాల పట్ల శోధన జరుగుతూ ఉంటే ఎన్నో మరెన్నో కొత్త విషయాలను కనుక్కోవటానికి మనకు అవకాశం ఏర్పడుతుంది.
యా
విద్యార్థులు ఆ శోధన దిశగా వెళితే పరిశోధనలు ఎక్కువ జరుగుతాయి. మనకి కొత్త విషయాలు, కొత్త అనుభూతుల్ని కూడా మనం పొందవచ్చు.
అనుభూతులు.
సో విద్యార్థులు ఆ కోణంలో చూడాలి, అంతేగాని ఫోన్ చేతిలో ఉంది కదా అని నెగిటివ్స్ వైపుకి వెళ్లకుండా ఉంటే మంచిది.
రైట్. అదే ఇక మనం విషయానికి వస్తే ఇంకో ప్రభుత్వాలు ఆల్రెడీ మీరు ఇప్పటికే చెప్పారు, చంద్రబాబు గారు కానీ మోదీ గారు కానీ బాగా పెంపొందిస్తున్నారు అని యోగా విషయంలో. ఇప్పుడు ఈ మీడియా పాత్ర ఎలా ఉండబో ఎలా ఉండాలంటారు?
మీడియా చెప్పేటువంటి విషయాలు అన్నీ కూడా మంచి విషయాలే చెప్తూ ఉన్నారు. మీడియా ఇచ్చేటువంటి సందేశాల్లో మంచిని గ్రహించి మనం వెళ్ళాలి. ఉదాహరణకి పరిశుభ్రతను పాటించండి అని చెప్తున్నాము. మరి కరోనా వచ్చినప్పుడు అందరూ చేతులు కడిగారు, దూరాన్ని మెయింటైన్ చేశారు, ఇల్లు శుభ్రంగా ఉంచుకున్నారు, వాళ్ళ శరీరాన్ని శుభ్రంగా ఉంచుకున్నారు. బట్ అది అయిపోయిన తర్వాత అందరూ ఆపేస్తూ ఉన్నారు. అది కాదు కదా, దాన్ని ఎప్పుడు కూడా ఆ శుభ్రత అనేటువంటిది కంటిన్యూ చేసినట్లయితే స్వచ్ఛత ఎక్కడ ఉంటుందో అక్కడే మనకి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం వస్తుంది. మనం ఆనందంగా జీవనానికి ఇది దోహదపడుతుంది.
దోహదపడుతుంది. ఇక ఇంకో విషయం ఏంటంటే, ఇక ఒక వాక్యంలో ఎక్కువ ఆందోళన నిర్వచనం అంటే ఏంటి?
ఏకో ఆందోళన అనేటువంటిది ప్రకృతిలో జరిగేటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని నుంచి మనం ఆందోళన చెందకుండా ఉండాలి.
యా
ఆందోళన చెందకుండా మనం పరిశుభ్రతను పాటిస్తూ, వాతావరణాన్ని కాపాడుకుంటూ, చెట్లని పెంచుతూ, పచ్చని నగరాలను కనుక మనం చేసినట్లయితే పచ్చని గ్రామాలు, పచ్చని నగరాలే మన ఆరోగ్యానికి, ఆనందానికి దోహదాలు.
దోహదాలు.
అప్పుడే ఈ ప్రకృతి ఎప్పుడైతే బాగుంటుందో ప్రకృతి వైపరీత్యాలు కానీ, వికృతులు కానీ, వికృతమైనటువంటి విషయాలు కానీ మన పట్లకి రాకుండా ఉంటాయి.
అంటే ఇప్పుడు ఈ నిపుణుల అవసరం ఎప్పుడు అవసరం ఉంటుంది ఎకో ఆందోళన వాళ్ళకి?
ఎకో ఆందోళనకి ఎప్పుడు అంటే ఎప్పుడైతే ఈ భయాలు వాళ్ళల్లో ప్రారంభమవుతూ ఉన్నాయో ఆ భయాలను తొలగించటానికి వారి యొక్క సహకారం, సహాయం ఖచ్చితంగా కావాలి. వాళ్ళని వాళ్ళ దగ్గరకు కనుక వెళ్ళినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చేటువంటి టిప్స్ చెప్పినవి వినటమే కాదు, ఆచరణలో కూడా పెట్టాలి. అప్పుడే దాని యొక్క ప్రతిఫలాన్ని వాళ్ళు పొందగలుగుతారు.
ఇక ఫైనల్గా మన ప్రేక్షకులకి ఈ ఎకో ఆందోళన గురించి మీరిచ్చే సలహా సూచనలు ఏంటి సార్?
ఎక్కువ ఆందోళన అనేటువంటిది మనం చేసుకునే పనులను బట్టే మనకి ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి ప్లాస్టిక్ వాడుతూ ఉన్నారు, చెట్లను నరికేస్తూ ఉన్నారు, రోడ్ల మీద చెత్త వేస్తూ ఉన్నారు. ఇవన్నీ చేయకుండా ఉన్నట్లయితే మంచి చెట్లను పెంచి మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని మనం గనక ప్రకృతికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటే మనం ఎప్పుడూ కూడా ఆనందంగా గడపచ్చు. ఈ ప్రకృతిని కాపాడిన వాళ్ళం అవుతాం. ప్రకృతి పరిరక్షకులుగా మన ఆరోగ్యాన్ని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం. సో మనం చేయవలసిందల్లా ఒకటే, ప్రకృతిని కాపాడాలి, వాతావరణాన్ని పర్యావరణాన్ని పరిరక్షించాలి. అదొక్కటి చేస్తే మనం ఆనందానికి ఆరోగ్యానికి దగ్గరగా ఉంటాం.
ఓకే, thank you sir, మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మా స్టూడియోకి వచ్చి. ఒక్కసారి ఇంటర్వ్యూ ముగించే ముందు ఒక ముగింపు సందేశం ఇవ్వ ఇవ్వాలనుకుంటున్నారా?
ముగింపు సందేశం, భూమిని కాపాడటం అనేటువంటిది మన బాధ్యత. మనకి ప్రకృతిలో మనం పుట్టిన మనం ఈ ప్రకృతిని పరిరక్షిస్తున్నట్లయితే ప్రకృతి మనల్ని రక్షిస్తుంది. మనం ప్రకృతిలో మనం ప్రకృతిలో కనుక చేసేటువంటి పనులే మనకి ప్రకృతి నుంచి వచ్చేటువంటి విపత్తులకి కారణమవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రకృతిని మనం కాపాడాలని, ప్రకృతికి మనం భూమిని కాపాడినట్లయితే మనల్ని భూమి రక్షిస్తుందనేసి విషయాన్ని తెలియజేస్తూ ప్రజలకి తెలియజేయటం జరుగుతుంది.
సో చూశారు కదా ఈరోజు ఎక్కువ ఆందోళనల గురించి మన వెంకటేశ్వర గారు ఏం చెప్పారు. కాబట్టి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ మనం నెక్స్ట్ మనోనేత్రంతో మళ్ళీ తిరిగి కలుద్దాం. So keep watching Y K News, ఇది తెలుగువారి గుండె చప్పుడు.